అరెస్ట్ చేసిన నాయకులను చేయాలి, అర్ధరాత్రి అరెస్ట్ చేసిన నాయకులను. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! విడుదల చేయాలి అరెస్ట్ చేసిన అర్ధరాత్రి నాయకులను. పోలీసులు, పోలీసులు, పోలీసులు! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నిజంగా ఇంత దుర్మార్గంగా ఎక్కడ ఇళ్ళ లేదు.
నీకు నాకు వ్యక్తిగత కాదు సార్.
సార్ సార్ మరీ వాయిస్ ఇస్తాంటే కూడా ఎందుకు సార్?
రాత్రి ఒకటి గంట పట్టుకొచ్చి కనీసం అన్నం పెట్టిరా మీరు?
వాళ్ళని విడుదల చేయండి సార్ ఫస్ట్. వాళ్ళని విడుదల చేస్తారా, ఏం చేస్తారా చేయండి సార్.
పెట్టిరా సార్? అన్నం పెట్టిరా? భోజనం ఇచ్చిరా? మరి అది కనీసం మంచినీళ్ళు ఇయ్యరు మీరు.
కనీసం తిండి కూడా లేదు సార్ వాళ్ళకి. అర్ధరాత్రి దొంగల సార్ వాళ్ళు ఏమన్నా పట్టుకురానికి మరి పట్టుకొచ్చింది పోయి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏక అక్కడ ఏక అని చెప్తారు సార్.
రాత్రి ఒక చెట్టు మీద పట్టుకొస్తారు వాళ్ళని. మళ్ళీ ఏమన్నా సార్ మీరు తెలుసా?
మేము ఇక్కడ దగ్గర వెళ్ళాం సార్.
చెట్టు మీద పట్టుకొచ్చారు మీరు రాత్రి ఒకటి గంటలకు.
మేము ఇక్కడ
పాయింట్ కూడా వేసుకొని ఇయ్యలే. లాగు మీద తీసుకొచ్చి దొంగను పట్టుకొచ్చినట్టు
సార్ మీ సార్ ఇప్పటికి వదిలిపెట్టలేదు మా బాధ సార్. మీకు మాకేమైనా వ్యక్తిగతంగా కోపాలు సార్?
గాడుగుపాడు చిరకోడూరు బ్రిడ్జిలు ఖరాబ్ అయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే దాసరపు కరుణాకర్ గారు గత రెండు సంవత్సరాల నుంచి పోరాటాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అతను నిన్న కలెక్టర్ గారికి దృష్టి తీసుకోవాలని వినూత్నంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని నిన్న గాడిద మీద వినూత్నంగా నిరసన కార్యక్రమం తెలిపినందుకు అతని మీద నిన్న అర్ధరాత్రి పోలీసులు ఇంటికి వచ్చి బట్టలు లేకుండా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు తీసుకొచ్చి బంధించడం జరిగింది. కేసులు పెట్టి భయభ్రాంతులకు వాళ్ళ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. వారితో పాటు ఇంకో ఐదుగురు సభ్యులను తీసుకొచ్చి ఇలా జనగాం పోలీస్ స్టేషన్ లో ఈ పోలీసులు నిర్బంధించడం జరిగింది. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ మంత్రులను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, ఇక్కడున్న ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని, ఇక్కడ నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాము. వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కనీసం ఒక తొంభై లక్షలు పెట్టి గా జనగామ నుంచి హుస్నాబాద్ కరీంనగర్ పోయే హైవే రోడ్డు కూడా ఒక తొంభై లక్షలు పెట్టి మీరు మీరు నిధులు సమకూర్చలేని దద్దమ్మ ప్రభుత్వం మీద ఉంటే లేకపోతే గాడిద మీద కాదు, మిమ్మల్ని జనగామ ప్రజలు శవయాత్రలు చేసి శవయాత్రలు చేసి మిమ్మల్ని గడప గడపకు శవయాత్రలు చేసి మిమ్మల్ని కాలబెట్టే పరిస్థితులు జనగామ ప్రజలు ఆక్రోశనకు గురవుతా ఉన్నారు. ఇవాళ ప్రతి గ్రామం నుంచి ప్రజలు వాళ్ళ కడుపు మంట మండి ఇవాళ వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురై వాళ్ళు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. వేలాది వెహికల్లు గానుగపాడు గ్రామం నుంచి పోతా ఉన్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలకు ప్రాతినిధ్యం వహించి ఇరవై నాలుగు గంటలు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ చామల కుమార్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం, నువ్వు సీఎంకి చెంచా లెక్క ఎప్పటికి ఉంటావని చెప్పేసి జనాల్లో ఉన్నది. నువ్వు ఎంపీ గారు, నువ్వు రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర అని చెప్పేసి నీవు చెప్పుకుంటా ఉంటావు. ఆయన మీద ఎవరన్నా ప్రెస్ మీట్ పెడితే పొద్దుగాల లేచి ప్రెస్ మీట్ పెడతావు. తొంభై లక్షల నిధులు తీసుకొచ్చి బ్రిడ్జ్ చేసేంత దమ్ము ఈ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎవరు క్వశ్చన్ చేస్తే ఎవరు క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి బనాయించి ప్రజాస్వామ్యంలో ఎవరు క్వశ్చన్ చేస్తే వాళ్ళను బెదిరించి మీరు నోరు మూపిస్తా అంటే జనగామ ప్రజలు భయపడే ప్రజలు కాదు. జనగామ ప్రజలు ఎవరు కేసులకు భయపడి అక్రమ కేసులకు భయపడి నోర్లు మూసుకునే ప్రజల పక్షాన బరాబర్ పోరాటాలు చేస్తాం. ప్రజలకు ఆపద వచ్చినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ప్రజాస్వామ్యంలో నిరసనలు తెలుపుతారు. అది దశల వారీగా చేంజ్ అవుతా ఉంటది. గాడిద మీద కాదు, రేపు దున్నపోతు గట్టి కూడా మీ శవయాత్ర పెట్టి శవాలు తీసి జనగాం చౌరస్తాలో చేసే రోజులు కూడా వస్తాయని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ను అడుగుతా ఉన్నాం. దయచేసి వెంటనే ప్రజల నుంచి మీరు ఆక్రోశానికి గురిగాక ముందుకే ఇంతగానం మీకు పౌరుషం ఉన్నది, ఒక గాడిదకి మీ ఫోటో పెట్టి తిప్పితేనే మీకు ఇంత బాధ అవుతుంది. ఒకవేళ యాక్సిడెంట్ అయి ప్రజలు చనిపోతారు, అప్పుడు దానికి బాధ్యత ఎవరు వహిస్తారని మేము ఈ గవర్నమెంట్ ను ఈ అధికారులను అడుగుతా ఉన్నాం. ఇవాళ వెంటనే యాసరపు కరుణాకర్ గారిని విడుదల చేయాలి. వారి మీద అక్రమ కేసులు బనాయించింది వారిని రద్దు చేసి ఇవాళ బ్రిడ్జ్ నిర్మాణాలను వెంటనే చేపించి ప్రాణాల ప్రజల ప్రాణాలు పోకముందుకే వారి ప్రాణాలకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.
ఏదైతే నిన్న కలెక్టర్ కార్యాలయం ముందు బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభించాలని చెప్పేసి వినూత్నంగా కలెక్టరేట్ ముట్టడిలో పాల్గొంటే కావాల్సుకొని ఏదైతే ఆర్ఎన్బి డిఈ గారు ఉన్నారో ఆ డిఈ గారు కక్షపూరితంగా ఆ సాధన సమితి సభ్యుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ వాళ్ళు ఉదయం పదకొండున్నర ఉదయం పదకొండున్నరకు కలెక్టర్ కార్యాలయం ముందు వినూత్నంగా వాళ్ళు ప్రదర్శన చేస్తే సాయంత్రం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిరని చెప్పి ఇక్కడ ఉన్న పోలీసులు రాత్రి పన్నెండు గంట అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇళ్లలోకి పోయి అక్కడ ఉన్నటువంటి నాయకులను తీసుకొని వచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్ లో బంధించడం జరిగింది. ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ ఆర్ఎన్బి డిఈకి ఏం సంబంధం ఈ విషయంలో? ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి అంటే ప్రజలకు సేవ చేయాల్సిన వ్యక్తి. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు లేదా? ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ ఆర్ఎన్బి మినిస్టర్ గా ఉన్నటువంటి ఏదైతే వెంకటరెడ్డి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను, ఈరోజు ప్రజల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి వినూత్నంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకుంటలేదని చెప్పి ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అది ఏదైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లకు వత్తాసు పలకడం కోసం, వాళ్ళ నుంచి ఒక మంచి మెప్పును పొందడం కోసమే ఈరోజు డి అశోక్ గారు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి పోలీసులు అర్ధరాత్రి పట్టుకొచ్చి ఇప్పటికి కూడా విడుదల చేయలేని పరిస్థితి ఉంది. మరి ఈ రోజు ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వమా? ఈ రోజు మరి నువ్వు ప్రజాపాలనలో నువ్వు చేస్తున్న అభివృద్ధి ఏ రకంగా ఉంది? ఈ రోజు బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభించకపోవడం వల్ల చాలా మంది అపాయాల నుంచి బయటపడతా ఉన్నారు. మరి ప్రాణాలు పోయినాక నువ్వు ప్రాణాలు ప్రాణాలు కోల్పోయినాక ఈరోజు ఎక్స్ ఎక్స్గ్రేషియా ఇస్తా అని చెప్పి ముందుకొచ్చి వాళ్లకు ఏదో ఆశ పెడుతున్నావా? ఈరోజు అలాంటి చర్యలు తీసుకోక ముందుకే ఈరోజు ఖచ్చితంగా బ్రిడ్జిని ప్రారంభించాలని చెప్పి ఆ ఈరోజు ఆ చుట్టుపక్కల ఉన్న ఐదారు గ్రామాల ప్రజలందరూ కలిసి నిన్న చలో కలెక్టరేట్ కార్యాలయం ముట్టడికి పోయిర్రు. కానీ ఈరోజు పోలీసుల నిర్బంధం చాలా దురుసుగా ఉన్నది. ఈ రోజు అర్ధరాత్రి పట్టుకొచ్చి ఇప్పటి వరకు కూడా వాళ్ళ కనీసం తిండి పెట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. తక్షణం మేము కూడా ఇక్కడ ఏదైతే ఆర్ఎన్బి డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, తక్షణం వారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేయాలి. వాళ్ళొకరు ప్రజల ప్రభుత్వ ఉద్యోగి అంటే ప్రజల మనిషి, ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన మనిషి కాదు, అందరికి సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తికి ఏం సంబంధం ఉంది, ఆయనకు ఈయనకు ప్రభుత్వానికి ఈయనకున్న సంబంధం ఏందనేది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా డి ఇచ్చిన కంప్లైంట్ మీద మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తా ఉన్నాం. ఆయన ఉద్యోగం అన్నది తీసేయాలి, లేకపోతే పెట్టిన కేసులు బేషరతుగా ఎత్తివేయాలని చెప్పి ఈరోజు సాధన సమితి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా బేషరతుగా పెట్టిన కేసులను ఎత్తివేయకపోతే ఖచ్చితంగా మీ మీరు పెట్టే కేసులకు భయపడే ప్రసక్తే లేదు. ఈ ఉద్యమం ముమ్మాటికి ఇంకా ముందుకే పోతుంది. ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ గ్రామ ప్రజలందరం కూడా ఐక్యంగా ఉండి భవిష్యత్తులో శివయాత్రలు లాంటివి చేసుకొని వచ్చినా కూడా మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము వెనక్కి తగ్గేది లేదు. ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి ఖచ్చితంగా బేషరతుగా నిన్న అరెస్ట్ చేసిన ఆరుగురిని ఖచ్చితంగా విడుదల చేసి ఆ కేసులను ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న కలెక్టర్ ముట్టడి భాగంగా యాసంగి కర్ణాకర్ ఆధ్వర్యంలో ముట్టడి చేయడం చేయడం జరిగింది. వినూత్నంగా మేము ఎన్నో పోరాటాలు చేసినాము. దానివల్ల స్పందన లేదని మేము గాడి మీద దాని మీద ప్రయోగం చేయడం వల్ల నిన్న మా కమిటీ సభ్యులని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నిన్న చేసిన సందర్భంలో రాత్రి పన్నెండు గంటలకి చిన్నకోడు గ్రామంలో బ్రిడ్జ్ మొత్తం బ్లాస్ట్ బ్లాస్ట్ అవడం కారణం జరిగింది. అది దాని సందర్భంగా ఆర్ఎండి వాళ్ళు మా కమిటీ సభ్యులని మీద పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏం అవసరం అని వాళ్ళు ఇలా పిటిషన్ ఇచ్చారని మాకు వివరణ అనేది మాకు ఇవ్వాలి. ఇంతవరకు మూడు సంవత్సరాల మేము చేసిన ధర్నాలు ఒక్కనాడు కూడా హెచ్చరిక బోర్డు కూడా లేదు. ఆడ చిటకోడులో కనీసం రేడియం కూడా పెట్టిన దాఖలు లేవు. ఆడ ఆడ కనీసం లైట్ లేని పరిస్థితి పరిస్థితి లేదు. అదే ప్రమాదానం ఈరోజు పొద్దున కనుక జరిగి ఉంటే, పిల్లలకి ఏదైనా జరిగి ఉంటే దాన్ని గవర్నమెంట్ ఏ విధంగా